Vijay దేవరకొండను డార్లింగ్ అనేసిందిగా రష్మిక విజయ్ ప్రేమ వార్తలు నిజమేనా? రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ రష్మిక మందన ప్రేమలో ఉన్నట్టు గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ వార్తలు నిజమే అన్నట్టు రష్మిక విజయ్ని డార్లింగ్ అంటూ పిలిచింది. అసలు విషయానికొస్తే గీతా గోవిందం తర్వాత విజయ్ హీరోగా పరశురామ్ ఫ్యామిలీ స్టార్ అనే మూవీ తెరకెక్కించాడు. మృణాల్ హీరోయిన్గా చేస్తున్న ఈ మూవీకి గోపీ సుందర్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా సంక్రాంతికే వస్తున్నట్లు ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడింది. ఇక అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఫ్యామిలీ స్టార్ ఈ ఏప్రిల్ ఐదున భారీగా విడుదలవుతోంది. దీంతో తాజాగా ట్రైలర్ విడుదలై మంచి రెస్పాన్స్ని దక్కించుకుంటోంది. అయితే ఈ ట్రైలర్పై రష్మిక ఫ్యామిలీ స్టార్ ట్రైలర్ అదిరిందని, సినిమా సూపర్ హిట్ అంటూ ట్వీట్ చేసింది. అంతేకాదు, నా డార్లింగ్స్ పరశురాం పట్ల విజయ్ దేవరకొండలకు ఆల్ the best అంటూ ఈ ట్వీట్లో తెలిపింది. పార్టీ కావాలని ట్విట్టర్ ద్వారా కోరింది. దీంతో ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ట్వీట్కు స్పందించిన విజయ్ దేవరకొండ క్యూటెస్ట్ అంటూ పోస్ట్ చేశారు. అయితే ఈ ట్వీట్లపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ రొమాన్స్ ఏంటి బాబు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక the family star trailer మాత్రం మంచి విజువల్స్తో వావ్ అనిపిస్తుందని, ఇప్పటికే టీజర్ పాటలతో మంచి బజ్ని క్రియేట్ చేసుకున్న ఈ మూవీ ట్రైలర్ అదిరిందనే చెప్పాలి. విజయ్ పై కొన్ని సీన్స్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి. ఒక పక్క ఫ్యామిలీ మ్యాన్గా కనిపిస్తూనే మరో పక్క అమెరికాలో లుంగీలో కనిపిస్తూ అదరగొట్టాడు. ఫ్యామిలీ స్టార్ మూవీ ఏప్రిల్ ఐదున తెలుగుతో పాటు హిందీ, తమిళ భాషల్లో ఒకేసారి విడుదల కానుంది. ఇక ఈ సినిమాలో రష్మిక మందన క్యామియో అపియరెన్స్ ఇవ్వనుందని చిత్ర యూనిట్ తెలిపింది.